కావ్య తన భర్త అని చెప్పి అందరికీ అయితే చెప్తూ ఉంటుంది. ఇక భార్యాభర్తల తగువుల మధ్య మనం ఎందుకులే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక కావ్యతో వాళ్ళతో అయితే రాజు ఇలా అంటూ ఉంటాడు. లేదు లేదు మీరు ఉండండి, మీ దగ్గర ఈ తగువు తేల్చుకోవాలి, అసలు నాకు ఇతని భార్యయే కాదు అనేది అంటూ ఉంటుంది. అవునా, నేను మీ భార్యని కాదా అని చెప్పి అయితే అంటూ ఉంటాడు రాజు. అవును, నువ్వు నా భార్యవి కాదు అని అయితే రాజు అంటూ ఉంటాడు. అయితే నా మెడలో ఈ తాళి ఎవరు కట్టారో, ఏ పుడింగి కట్టాడో అని చెప్పి అయితే కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి మెడలో తాళైతే నేనే కట్టాను కానీ ఇప్పుడు నా భార్య కాదు తను అని అయితే చెప్పేస్తూ ఉంటాడు. అలా చెప్పేస్తే అయితే మీరు మీతో నేను తాళి కట్టించుకున్నాను కానీ అతనే నా మెడలో తాళి కట్టాడు, కానీ నాకు నా భర్త అతను కాదు, ఇప్పుడు తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు, అతను ఒక అపరిచితుడు, నేను ఒక అపరిచితురాలిని అతనికి అని చెప్పేసి అంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తల గొడవలో మనం ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కావ్య అయితే అసలు మీరు ఏం మనుషులు, భార్యని బలవంతంగా మీ అమ్మ చెప్పిందని చెప్పి భార్యగా నన్ను స్వీకరిస్తారా లేదా అంటే లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు మారారు, నా మీద ప్రేమ చూపించారని నేను ఎంత నమ్మానో, నా నమ్మకాన్ని మొత్తం వమ్ము చేశారు మీరు. మీరు మీలాంటి భర్తని భర్త అని చెప్పుకోవడానికి నాకు సిగ్గేస్తుంది అని చెప్పి కావ్య అయితే నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే నువ్వు అసలు ముసుగులో వచ్చావు కాబట్టి నీ మెడలో తాళి కట్టాను, అదే అప్పుడే నీ ముఖం చూసుంటేనా నీ మెడలో కాదు కదా నీ పక్కకు వచ్చేవాడిని కాదు, అప్పుడే నిన్ను విడిపించుకునేదాన్ని, ముసుగేసి నన్ను మోసం చేసావని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. అసలు ఇప్పుడు మీ మీ దగ్గరికి ఎవరు వస్తారులేండి, నిన్ను ఎవ్వరు పెళ్లి చేసుకోరంటే నువ్వు ఇలా కళ్ళబుల్లి మాట్లాడుకొని నా దగ్గరికి రావాలని చూస్తున్నావేమో, మా ఇంట్లో అడుగు పెట్టినా నా దగ్గరికి వచ్చినా బాగోదని చెప్పి కావ్యకైతే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రాజు. ఇక మా ఇంట్లో అడుగు పెట్టే హక్కు నీకు పూర్తిగా లేదు అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. మీ ఇంటికే ఇప్పుడు రావాలి, ఎందుకంటే మీకు మీరు భార్యగా నేను మీ ఇంట్లో తిరగాలనుకుంటున్నాను అనుకుంటున్నారా ఏంటా, అది జరగని పని, మీ భార్యగా నేను ఎప్పుడు మీ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి కావ్య రాజు అయితే ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అలా గొడవ పడుతూ ఎవరి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే కావ్యని ఇంటికి రావద్దని గట్టిగా చెప్పేస్తూ ఉంటాడు.